Grandma, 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 మరేమో బయట విజయ్ ఒక అబ్బాయి.
విజయ్ అనే అబ్బాయా? వయసు ఎంత?
ఎంతో నాకు తెలీదు. అసలు ఏం జరిగిందంటే నన్ను రక్షించడానికి.
అందంగా ఉంటాడా?
ఎవరు?
అదే ఆ విజయ్.
విజయ్కే విజయ్. ఏంటి గ్రాండ్మా, నేను ఒకటి చెప్తుంటే నువ్వు.
ఎస్ డార్లింగ్, నువ్వు ఒకటి చెప్తున్నావు, మేమెన్నో గ్రహిస్తున్నాం. నువ్వు చెప్తున్నావు, మేము నువ్వు చెప్పనివి ఊహిస్తున్నాం.
గ్రాండ్మా,
తిరిగిటు ఒక అబ్బాయిని గురించి చెప్పడానికి ఆతృతగా పరిగెత్తుకు రావడం, చెప్పలేకపోవడం, చెబుతూ ఉంటే ఒళ్ళు చెమటలు పట్టడం, ముఖం ఎర్రబడడం, what nonsense.
Grandma.
చేతులు తీశాయి. నేను చూడాలనుకున్నది నీ ముఖం కాదు, అతన్ని. ఎక్కడెతను? Well done young man, well done.
Thank you very much madam. మీరు
నేనెవరినో తెలుసుకోవడం కంటే సంధ్య నాకేమవుతుందో తెలుసుకోవడం మంచిది. She my granddaughter, నా మనుమరాలు.
is it?
అవును, మా నాయనమ్మ రాజమాత భువనేశ్వరి దేవి గారు.
Oh, how nice meeting you.
అంటే అసలు వీడు.
నువ్వు
మేడం, మీరు అలా చూస్తూ ఉండండి, వీడి సంగతి.
Come here. మగాడి పౌరుషానికి ఆడదాని సిగ్గుకి జీవితంలో అవకాశం ఒక్కసారి. వెళ్ళండి. వెల్ యంగ్ మ్యాన్, నీ సంగతి మాకు తెలియదు, కానీ నీ సత్తా మాకు తెలిసింది. Come here.
ఈ కిల్లి వేసుకో. Have it. Take it, young man.
జర్దా కిళ్ళియా?
Yes, ఇది మా స్పెషల్ కిల్లి with keema. Come on, go ahead. వేసుకో young man.
Grandma, ఇది ఆయన జేబులో నుంచి పడింది.
Vijay, chief architect, Vasudevarao and Vasudevarao company. మన వాసుదేవరావు గారి కొడుక.
ఏం గురు, దారి చెప్పావా? నీ కొడుకు దగ్గరికేగా నేను వస్తాను పద.
పుల్రాజు, నా గొడవ నీకు అనవసరం. నీ దారి నువ్వు వెళ్ళు.
ఇప్పుడు మన ఇద్దరు దారులు ఒకటిగా గురు. మోస్తాన్రా నీ అబ్బాయి పులి పంజా పుంజుకునే వరకు మోస్తాన్రా. ఆ తర్వాత
ఎవరది? ఆర్న గుర్తుంటే వినిపించట్లా, దారికి అడ్డంగా నిలబడ్డావు. ఎవరైనా అడుగుతుంటే ఏమిటా అలా చూస్తావు?
నేను బాబు, రాజయ్యను బాబు.
అరే రాజయ్య, నువ్వా? ఎంత కాలానికి వచ్చావు రాజయ్య? అవును, జైలు నుంచి ఎప్పుడు విడుదలయ్యావు?
ఇవ్వాళే బాబు.
చాలా సంతోషం రాజయ్య, విడుదల కాగానే ఇక్కడ రావటం మంచి పని చేశావు. నిన్ను తలుచుకునే క్షణమంతు లేదు. నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావో నాకు తెలుసు. రా, బాబుని చూద్దుగాని. గుడ్. అరే నేల మీద కదయ్యా, నేను చెప్తాను. అలా సోఫాలో కూర్చో. ఇప్పుడు గనక విజయ్ నిన్ను చూస్తే ఎంత ఆనందపడతాడో తెలుసా? పిలుస్తాను. బాబు విజయ్,
Yes daddy.
రా బాబు.
Coming dad. What daddy, ఎందుకు పిలిచారు?
బాబు, ఎవరో గుర్తుపెట్టావా?
ఎవరైనా?
నిన్ను కన్న తండ్రి నేనైనా పెంచిన తండ్రి ఆయన బాబు. నువ్వు ఈ ఇంట్లో పుట్టి ఆయన ఒడిలో పెరిగావు. నీకు చిన్నప్పటి నుంచి గోరుముద్దలు పెట్టి పెంచి పెద్ద చేసింది ఆయన.
రాజయ్య.
చూశావా, నిన్ను కూడా మర్చిపోలేదు.
బాబు, నేను ఇంకా గుర్తున్నానా? ఎందుకు లేవు? మనుషుల ప్రాణాలు తీసే బందిపోటుగా నువ్వు ఎప్పుడూ గుర్తుంటావు. అమ్మకే నాన్నకే నన్ను దూరం చేసి మా అమ్మను అన్యాయంగా చంపిన హంతకుడుగా.
తప్పులందరూ చేస్తారు, కానీ అందులో కొందరే పశ్చాత్తాపడతారు. అవును, రాజీ ఎంతో మందిని చంపుండొచ్చు, కానీ ఒక దేశాన్ని బ్రతికించుకున్నాడు. కాకపోతే తన భార్యను దక్కించుకోవడానికి ఒక పొరపాటు చేశాడు. అందుకే నిశ్శబ్దంగా నిస్సహాయంగా నీ తల్లి లాంటి తల్లిని పోగొట్టుకున్నాడు.
నేరం చేసే ప్రతి వాడికి కారణం ఏదో ఒకటి దొరుకుతుంది. కానీ మంచి చెడ్డలు నిర్ణయించవలసింది సమాజం, దొంగ కాదు.
జే,
బాబు చెప్పేదే నిజమే అయ్యగారు. వెళ్ళేది దేవాలయానికి అయినా నడిచే త్రోవ మంచిది కానప్పుడు పుణ్యం దక్కదు బాబు గారు. నేను వస్తాను.
రాజయ్య, రాజయ్య, ఎక్కడికి ఇప్పుడు? నువ్వు ఎక్కడికి వెళ్దామని?
ఎక్కడికేముంది బాబు, జీవితంలో అలసిపోయాను. ఇక మిగిలిన ఈ 4 రోజులు ఎక్కడున్నా ఎలా ఉన్నా జరిగిపోతాయి.
నువ్వు ఎక్కడికి వెళ్ళవసరం లేదు రాజయ్య, ఇక్కడే ఉండు. విజయ్, ఒకనాడు ఈ రాజయ్య గనక మనసు మార్చుకుని నిన్ను నాకు అప్పగించి ఉండకపోతే నువ్వు తల్లికే కాదు ఈ తండ్రికి కూడా దూరంగా నువ్వు నిత్యం అసహించుకునే ఇతని పంచలోనే పెరిగి పెద్దవాడు అయ్యేవాడు. అర్థమైందా? పువ్వు పరిమళించిన తర్వాత తనకు ప్రాణం పోసిన మట్టిని అసహించుకోవటం గొప్పతనం కాదు విజయ్. ఏమైనా సరే రాజయ్య మన ఇంట్లోనే ఇక్కడే ఉంటాడు. డాడీ, మీ ఇష్టం. రాజయ్య, రాజయ్య, అబ్బాయి చిన్నవాడు, వాడన్న మాటలేవే మనసులో పెట్టుకోకు.
పర్వాలేదు బాబు, పర్వాలేదు. అన్నది అబ్బాయే కదా, పర్వాలేదు.
వెళ్ళాను.
విజయ్, నువ్వు నా గుర్రం మీద ఎక్కావు, అది నిన్ను తిప్పలు పెడుతుంది.
ఇదిగో సంధ్య, నిన్ను లొంగదీసినట్టే నీ గుర్రాన్ని కూడా లొంగదీస్తాను.
చూద్దాం.
ఓ ఎస్, ఛాలెంజ్ ఛాలెంజ్. నేను రౌతునే, బయటరు కాదు.